నమస్తే అండి, నేను మీ కేకే. ప్రతి శనివారం బిఎన్కేలో మోటివేట్ స్పీచ్ ఇస్తా కదండి. ఇవాళ మోటివేట్ స్పీచ్ వచ్చేలోకి చిన్న చిన్న వాటికి కూడా దేవుణ్ణి బ్లేమ్ చేయడం అది కరెక్ట్ కాదండి. రీజన్ చెప్తాను. చిన్న సమస్య వచ్చినా వెంటనే అయ్యా నాకు ఇది దృష్టి పట్టించో అని దేవుని తిడుతున్నారండి. అది కరెక్ట్ కాదు. రీజన్ ఒక స్మాల్ స్టోరీ చెప్తానండి, దాని ప్రకారం మీకు క్లారిటీ వచ్చేస్తుందండి. మెయిన్ అనగనగా ఒక రాజు, అలా స్టోరీ చెప్తేనే మీకు అర్థమైద్దని ఆ కాన్సెప్ట్ ప్రకారం చెప్తానండి. ఒక రాజుగారు ఉన్నారండి. అది ఎలాంటిదంటే ఒక బాహుబలి రాజ్యం అండి, చాలా పెద్ద రాజ్యం. ఆ రాజుగారి పరిపాలన అంతా కూడా సూపర్ ఎక్సలెంట్ అండి. కానీ కొంతకాలానికి వాళ్ళకి పిల్లలు అనేది పుట్టలేదండి. ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నారు. అదేంటంటే బాధ, పృథ్వీ వ్యామోహంతో మొక్కలేని గుడి అన్నీ తిరిగేశారు. కానీ దాంట్లో ఒక పర్సన్ చెప్పారు, అయ్యా ఓ పంచి నరబలి అంటే ఒక కుర్రవాడిని బలిస్తే నీకు పుత్రుడు పుడతాడు అనగానే పుత్ర వ్యామోహంతో రాజు వెమ్మటే నిర్ణయం తీసుకున్నారు. డర దండోరా అంటారు కదండి, అంటే మొత్తం ఊరంతా వ్యాపించేలా చెప్పండి, ఒక కుర్రవాడిని ఇస్తే వాళ్ళకి బోల్డ్ సంపద ఇస్తాను అని ప్రచారం చేయమన్నారండి. వెమ్మటే రాజ్యంలో ఉన్న సైనికులు ఈ ప్రచారం మొత్తం ఊరంతా పెట్టంగానే దాంట్లో ఒక పదిళ్ళ తర్వాత రాజ్యంలో పెద్ద కదండి, ఆ నగరంలో పదిళ్ళ తర్వాత ఒక రాజ్యంలో పర్సన్కి అతనికి పది మంది పిల్లలండి. సంతానం నేను పెంచలేకపోతున్నాను, రాజుగారు మంచి ఆఫర్ ఇచ్చారు, ఎలాగో చివర ఉన్న అంటే పదో సంతానం ఇది నాకు ఉపయోగపడేలా లేడు, వెమ్మటనే ఈ కుర్రవాడిని, తెలివైన కుర్రవాడిని, ఇది ఎందుకన్నానో మీకు లాస్ట్లో అర్థమైందండి. ఈ పర్సన్ని రాజుకి నరబలిస్తా అంటే వెన్ వెమ్మటనే ఈ ఇది కుర్రవాడిని ఇస్తాను ఈ విషయం చెప్పంగానే బొడ్డోడు కుర్రోడు, నాన్న నన్ను ఇవ్వద్దు, నన్ను అక్కడ నరబలి ఇవ్వద్దు అని బతిమాలుతారు నాన్నని. దాని తర్వాత చుట్టాలని బంధువుల్ని అందరిని అడుగుతారు, ఎవ్వరూ ఒప్పుకోలే. అప్పుడు భటులు వచ్చి ఆ కుర్రవాడిని రాజ్యాన్ని కింగ్డమ్ తీసుకెళ్తారండి. ఆ ప్యాలెస్లోకి తీసుకెళ్ళి రాజు ముందు పెడతాడు. పెట్టి, అయ్యా నీకు నెక్స్ట్ రోజు నేను నరబలిస్తున్నాము, నీకు ఏమన్నా చివరాకలు ఉంటే కోరుకో అనగానే కుర్రవాడు కింద నుంచి పైదాకా చూసి, అయ్యా నాకు ఒక అరబస్తా ఇసుక కావాలి, నాకు అది చాలయ్యా అంటాడు. అరబస్తాతో నువ్వేం చేసుకుంటావు, సరేలే చివరాఖరిగా కోరిక కదా అని ఆ అరబస్తా ఇసుక ఆ కుర్రవాడికి ఇస్తాడు. ఆ కుర్రవాడు ఏం చేశాడంటే అరబస్తా ఇసుకతో నాలుగు గూళ్ళు చేస్తాడండి. అంటే సముద్రం దగ్గర గూళ్ళు పెడతారు కదండి, ఒక నాలుగు గూళ్ళు కట్టిస్తాడండి. కట్టించి దాంట్లో ఫస్ట్ గూడు ఆ, ఆ మట్టిని కూలగొట్టేస్తాడండి, కాలుతో తన్నేస్తాడు. రెండోది కూడా ఆ మట్టి గూడుని చూసి కాలుతో తన్నేస్తాడండి. మూడో గూడు కూడా ఆ, తొట్టేసి కాలుతో తన్నేస్తాడండి. నాలుగో గూడు మాత్రం దండం పెట్టి నమస్కారం పెట్టి వినమ్రుడిగా పెట్టుకొని ఆ, దండం పెట్టుకొని వెనక్కి వస్తాడు. ఈ రాజు ఇదంతా గమనించాడు. ఆ, రాజుగారు అడిగారు, ఈడేదో మొత్తానికి నా రాజ్యం ఏదో చెయ్యాలని ఆ, ఇదేదో అంటారు కదండి, బ్లాక్ మ్యాజిక్, బ్లాక్ మ్యాజిక్ ఏదో చేస్తున్నాడు అనగానే రాజుగారిని పిలుస్తాడు. ఏరా ఆ, నా రాజ్యం కూలిపోవాలని ఏమన్నా బ్లాక్ మ్యాజిక్ లాంటి ఏమన్నా చేస్తున్నావా అనగానే, అయ్యా నేను అలాంటి ఏమీ చేయలేదు. సరేరా, ఆ, నేను చంపడం చంపడమే కానీ ఈ మూడింటికి విషయం చెప్పయ్యా అంటారు. రాజా, ఆ, ఫస్ట్ గూడు మా తల్లిదండ్రులు ఆ, మీ మీరిచ్చే డబ్బులకి కక్కుర్తిపడి నన్ను చంపేయాలనుకున్నారు, అందుకనే మట్టిని తన్నేశాను ఫస్ట్ గూడు. సరేరా, ఆ, రెండో గూడు ఎందుకు తట్టేశా అంటే, ఆ, తన్నేశానంటే సార్ రెండో గూడు మా చుట్టాలు బంధువులు రిలేటివ్స్, నేను ఎంతో బతిమాలాను, మా నాన్న ఆ, ఇచ్చే కమిషన్కి కక్కుర్తిపడి ఆ, మా నాన్నకి ఈ విషయం కూడా చేరనీయకుండా చేశారు ఎలాగో నన్ను చ- అందుకనే మా చుట్టాలు బంధువులు అందరినీ కూడా ఆ, ఆ, తన్నేశాను ఆ మట్టి కుప్పితో మైండ్లో పెట్టుకొని. మరి మూడోది ఎవర్రా అని అడిగారు. మూడోది ఏం లేదయ్యా రాజుగారు మీరే. ఆ, నేనెందుకురా, ఆ, నన్నెందుకురా నువ్వు అలా అనుకున్నా అంటే, రాజా ఆ, ఆ, రాజ్యంలో జనాభాలు మీ పిల్లలతో సమానం, అలాంటిది నన్ను పసిగుడ్డునైనా నన్ను మీరు చంపాలని అనుకున్నారు, ఆ, ఇంక అందుకనే మిమ్మల్ని కూడా నా మనసులోంచి తుడిపేశాను, ఆ ఉద్దేశంతో మట్టిని తన్నేశాను. సరేరా మూడు చెప్పావు కదా, మరి నాలుగోది ఎందుకు గూడిలా పెట్టి దండం పెట్టుకున్నావు అంటే, అయ్యా నా మనసులో దేవుడు ఆ, నన్ను ఎలా అయినా కాపాడతాడు, నా బ ఆ, నాకు సంకల్పం నాకుంది, అందుకనే దేవుడు చివరిలో దాకా అయినా నాకు స్- నమ్మకం ఉంది, ఆయన నాకు మంచి దారి కల్పిస్తాడని, అందుకనే మనసులో ఆ, ఆ, ఎక్కడ సరౌండింగ్స్లో అంతా దేవుడు ఉన్నాడు కాబట్టి దండం పెట్టుకున్నానయ్యా అంటాడు. అప్పుడు రాజు ఇదంతా విన్న తర్వాత ఆ, బాధపడి, ఇంత దారుణంగా ఎవడో చెప్పాడని కుర్రోని బలిస్తాను అనుకున్నాను, అది కరెక్ట్ కాదు అని అనుకొని ఆ, దేవుడికి దండం పెట్టుకొని, ఈడే ఈ ఈ తెలివైన కుర్రోడే ఇంత ఇదిగా చెప్పాడు, ఈడు నా వారసుడని నెక్స్ట్ రోజు రాజ్యానికి కింగ్ని చేశాడు. సార్ ఇక్కడ నీతి ఏంటంటే సార్, దేవుడు మనల్ని క్రియేట్ చేశారు, అక్కడ వరకు ఊపిరి ఇవన్నీ పీల్చుకోవడానికి ఫుడ్ అన్ని ఇచ్చారు.
దానికంటే ఇంకేమిస్తారండి? బాధలు, దుఃఖాలు, సంతోషాలు అన్నీ మనం క్రియేట్ చేసుకున్నయ్యే. కానీ ఆయన ఏమి బాధలు దుఃఖాలు క్రియేట్ చేసి ఇవ్వలేదు. ఏదన్నా సరే మనం నిజాయితీగా ఉన్న రోజు, దేవుడికి దండం పెట్టుకున్న రోజు చూపించండి అయ్యా. ఆయన తిట్టడం కాదండి, మీరు సొసైటీకి ఏమి చేశారో అదే బౌన్స్ అయ్యిద్ది సార్. మీరు మంచి చేశారు, మంచి చేసింది మళ్ళీ మీకు మంచే జరిగిద్ది. అదే వేరే వాళ్ళు చెడు తలపట్టాలని చూసినా అదే మీకు బౌన్స్ అయ్యిద్ది సార్. నేచర్ ఒకటే, మనం ఏదన్నా ఇస్తే అదే రివర్స్ అయ్యిద్ది. కాబట్టి మంచిని స్ప్రెడ్ చేయండి, ఆటోమేటిక్గా మంచి మీకు బౌన్స్ అయ్యిద్ది. సక్సెస్ అనేది మీకు next step. Thank you sir. నేను చెప్పిన కాన్సెప్ట్ మీకు అర్థమైంది కదా సార్. మంచి చేయండి, ఆటోమేటిక్గా సరౌండింగ్స్ అంతా మీకు మంచి జరిగింది, సక్సెస్ అనేది మీకు నెక్స్ట్ స్టెప్. Thank you అండి. నేను మీ కేకే.